Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ, దేవుని బిడ్డలారా, మీరు క్షేమంగా ఉన్నారా? మరి దేవుని యొక్క కృపలో మీరు అందరూ వర్ధిల్లుతున్నారని, క్షేమంగా ఉన్నారని విశ్వసిస్తూ ప్రభు నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మరి ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి దేవుని బిడ్డలారా. భయంకరమైనటువంటి శ్రమగల దినాల్లో, మరి పోరాటాల మధ్యలో, మరి సమాజముగా, దేవుని ప్రజలముగా, లోక సంబంధంగా ప్రజలమందరము మరి నష్ట సమయంలో ఉంటుండగా తప్పక అనుదినం మీరు ప్రార్థించండి. దేవుడు నిశ్చయంగా మన ప్రార్థన ఆలకించే సమాధానం మన పట్టణాలకి, మన దేశానికి ప్రభు దయచేయాలి. కనుక ప్రతిరోజు ప్రార్థించండి. మరి వాగ్దానం వీక్షించండి, అనేకులకి తెలియపరచండి. మరి ఇప్పుడే మీరు క్రొత్తగా ఈ వాగ్దానాన్ని వీక్షిస్తూ ఉన్నట్లయితే ఈ సమయంలో ఈ వాగ్దానాన్ని లైక్ చేసి, ఈ సమయంలోనే మీ ప్రియులు, బిడ్డలు, మీ యొక్క స్నేహితులు, మీకు తెలిసిన వారికి అనేకులకి కూడా షేర్ చేయమని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఆమేన్. అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా ఈ ఉదయకాలం ఎట్టి వాగ్దానాన్ని ప్రభు మనకు అనుగ్రహించారో చదువుకుందాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనం. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఆమేన్. దేవుని బిడ్డలారా, ప్రభు ఉదయకాలం మనకిస్తున్న వాగ్దానం ఇది. నా పేరు పెట్టబడిన ప్రజలు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను వారు విడిచిన ఎడల ఆకాశమందు నేను వారి ప్రార్థనను ఆలకించి వారి పాపములను క్షమించి మరి వారి దేశమును స్వస్థపరచుదునని బహుసూటిగా స్పష్టముగా ప్రభు ఉదయకాలం మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుని యొక్క ప్రజలు ప్రార్థించటం మానివేసినప్పుడు పోరాటాలు ఎదుర్కొంటాం. దేవుని యొక్క సేవకులు ప్రార్థించట విషయమై అలసత్వాన్ని కనపరిచినప్పుడు సంఘమే కాక లోకం మీదకి సైతం ఉత్పాతములు లేవనెత్తబడతాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకు సెలవిస్తున్నారు. ఎక్కడ చూసినా వర్షములు, వరదలు, భయంకరమైనటువంటి కీడు సంభవిస్తున్న దినాల్లో, ప్రాణ నష్టము, ఆత్మలు మరి నశించబడుతూ ఉన్నటువంటి దినాల్లో దేవుని యొక్క సముఖంలో ఆయన ఇచ్చిన వాగ్దానం మేరకు ఇకనైనా ఉపవసించి ప్రార్థించడానికి మనం సిద్ధపడదామా? ఈ వాగ్దానము ప్రభు అనుగ్రహిస్తూ ఎటువంటి తెగులైనా, కీడైనా, క్షామమైన, ఎటువంటి కరువైనా, ఇటువంటి ప్రకృతి సంబంధమైనటువంటి పోరాటాలు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు, ప్రకృతి వైపరీత్యాల గుండా నడిపించబడుతున్నప్పుడు, వీటన్నిటి విషయమై సొలొమోను ప్రార్థిస్తుండగా దేవుడిచ్చిన సమాధానం, నీ దేశంలో ఎటువంటి తెగులు కలిగినా నే ఈ రీతిగా ప్రార్థిస్తూ ఉన్నప్పుడు నేను సమాధానం ఇచ్చిందని ప్రభు సెలవిచ్చాడు. కాబట్టి ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఇక నుంచి మన పట్టణాల్లో ఉన్నటువంటి యొక్క ఇబ్బందులను బట్టి, ప్రకృతి యొక్క ప్రతి విధమైన వైపరీత్యముల విషయమై దేవుడు మనకి, మన ప్రజలకి క్షేమాన్ని, విడుదల అనుగ్రహించినట్లుగా దయచేసి వాగ్దానాన్ని వీక్షిస్తున్న మన అందరం కూడా ప్రార్థన చేద్దాం. ఆయన అంటున్నాడు, నా పేరు పెట్టబడిన ప్రజలు తమను తాము తగ్గించుకొని మరి నన్ను వెతికి వారి పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి చెడు మార్గములన్నిటినీ విడిచిపెట్టినప్పుడు మరి ఆకాశము నుండి వారు చేస్తున్న ప్రార్థనలు నేను ఆలకిస్తాను, వారికి నేను సమాధానం ఇస్తాను, వారిని వారి పాపముల విషయమై వారికి క్షమాపణనిచ్చి వారిని క్షమించి వారి దేశాన్ని స్వస్థపరచుదును, బాగు చేసేదను. కాబట్టి అనుదినం దేవుని బిడ్డలారా ఇది మొదలుకొని ప్రార్థించండి. మనం ప్రార్థిస్తుండగా దేవుడు తన కార్యాన్ని చేయబోతున్నాడు. ఆ ప్రార్థనలో మనల్ని మనం తగ్గించుకుంటూ మన దుష్ట మార్గంలో చెడు మార్గంలో విడిచిపెడుతూ ప్రభువునే వెతికే వారిగా ఉంటూ ప్రార్థనలో మనం కొనసాగుతుండగా వీలైతే మంచి ఆరోగ్యకరంగా ఉన్నవారు అందరూ కొన్ని దినాలు ఉపవసించి ప్రార్థించడానికి మీరు సిద్ధపడండి. ఉపవాసముతో దేవుని వెతుకుతుండగా దేవుని అద్భుతమైన కార్యాలు మనందరి జీవితాల్లో జరగబోతున్నాయి. మన దేశాన్ని మన ప్రార్థనను ఆలకించి దేవుడు బాగు చేయబోతున్నాడు, స్వస్థపరచబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit. యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం శ్రేష్టమైన రీతిలో నీవిచ్చినటువంటి వాగ్దానం బట్టి నీకు స్తోత్రం ప్రభువా. నీ పేరు పెట్టబడినటువంటి ప్రజలు నాయన తమను తాము తగ్గించుకొని తమ చెడు మార్గములను విడిచి తమ పాపములను ఒప్పుకొని ప్రభా అయ్యా ఇదిగో నిన్ను వెతికి ప్రభా నీ సముఖంలో ప్రార్థిస్తున్నప్పుడు ఉపవసిస్తున్నప్పుడు ప్రభువా అయ్యా వారిని ప్రభా క్షమించేదనని, వారి ప్రార్థన ఆలకించేదనని, అయ్యా వారి దేశమును బాగు చేసేదను, స్వస్థపరచుదును అని శ్రేష్టమైన నీ వాగ్దానం మీరు అనుగ్రహించారు. ఇది కేవలము ప్రభా దేశమే కాకనైనా వ్యక్తిగత కుటుంబాలకు సైతం ప్రభా నీవు అనుగ్రహించిన వాగ్దానముగా ఈ ఉదయకాలం మేమందరం స్వీకరిస్తుండగా కుటుంబాల్లో ఉన్న సమస్యల విషయమై అయ్యా నీ సముఖంలో ప్రార్థించేవారుగా నీ బిడ్డలుంటానికి కృప చూపించండి. తెలిసి తెలక చేసిన పాపములు పొరపాట్లను ఒప్పుకొని వాటిని విసర్జించి చెడు మార్గములను విడిచిపెట్టి అయ్యా తమ్మును తాము తగ్గించుకుని సముఖంలో ఈ దినాల్లో ప్రార్థించే మనసు ప్రతి వారికి దయచే కఠినత్వాన్ని తొలగించండి అయ్యా, నిర్లక్ష్యాన్ని తీసివేయండి, అలసత్వాన్ని మాలోండి తొలగించండి. ప్రార్థనతో ప్రభ నీ సముఖాన్ని అయ్యా తండ్రి మరి ప్రభ ఎదుర్కొనే కృపను మాలో దయచేయి, మాకు బలాన్ని దయచేయి అయ్యా. యొక్క దీన పరిస్థితుల నుండి ప్రభా మా దేశానికి అయ్యా తెలుగు రాష్ట్రాలకి ప్రభువా మరి khammam పట్టణము అయ్యా vijayawada గుంటూరు నాయన ఇంకా ఏవేవి పట్టణాలు ప్రభా ఈ ముంపు బారిన పడ్డాయో, వరదలతో ఉంటున్నాయో ప్రభా, వర్షములు ఇంకా ఆగక కురుస్తూ ఉన్నాయో ప్రభా అయ్యా మీరు జ్ఞాపకం చేసుకుని పట్టణాలన్నిటికీ దీవెన దయచేయండి. ఇక నువ్వు విడుదలియండి ప్రభా. నువ్వు ఇవ్వనిదే ప్రభా ఏ మనుష్యులు, నాయకులు, అధికారులు, ప్రభుత్వాల వల్ల ఇది కాదు నాయన. నీ కనికరాన్ని ప్రభా మా పట్టణాల కొరకై మా దేశము కొరకై జ్ఞాపకం చేసుకొని మనం వేడుకుంటున్నాం. దైవజనులు ప్రభా మరి తండ్రి అయ్యా సంఘాలి దినాలు నీ సముఖంలో ప్రార్థించే భారం ప్రతి ఒక్కరిలో కలగజే అయ్యా. నీవు ప్రభా మా ప్రార్థనలు ఆలకించి ఘనమైన నీ కార్యాలు జరిగించబోతున్నందుకు వందనాలు. అనుదినం ఈ వాగ్దానం వీక్షిస్తూ ఎవరెవరి అయ్యా ప్రార్థన అక్కర్లతో ఉన్నారో వారి అవసరతలు నజరేయుడైన యేసునామములో తీర్చబడును గాక. ఈ దినాల్లో మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరికి క్షేమాన్ని దయచేయమని పిల్లలు, వృద్ధులు, పెద్దలు నాయన, గర్భిణీ స్త్రీలు తండ్రి అయ్యా జాబ్స్ చేస్తున్న వారు ప్రభా తప్పనిసరి నాయన తండ్రి మరి ఇళ్లను విడిచి బయటికి వెళ్ళవలసిన పరిస్థితులు ఉన్నటువంటి వ్యక్తులు, స్త్రీలు, పురుషులు, యవ్వనులు ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి అయ్యా.
ప్రతి ఒక్కరికి దినాలు యేసునామములో క్షేమము నీ కాపుదలుండును గాక. అయ్యా, ఈ యొక్క వరదలను బట్టి ప్రభా అయ్యా తండ్రి ఎంత మాత్రం అంటు వ్యాధులు ప్రబలకున్నట్లు సహాయం దయచే. ప్రతి పట్టణంలో నాయన, ప్రతి మారుమూల ప్రాంతాల్లో, ఇంటీరియర్స్లో ప్రభా అయ్యా తండ్రి నీ రక్తధారలు దిగాల, ప్రజలకి స్వస్థత కావాలా, అనారోగ్యము ప్రభా ప్రబలకుండునట్లు తండ్రి యేసునామములో విడుదల కలుగును గాక. ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, బలపరచండి. నిరాశ్రయులయ్యారు అనేక మంది ప్రజలు ప్రభా ఈ వరదలను బట్టి, వారిని మీరు ఆదుకొనండి, ఆదరించండి. నీ సహాయమును ప్రభా వారికి దయచేయమని కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తూ ఈ యొక్క బలహీనతలన్నిటి నుండి, ఈ విపత్కర పరిస్థితులన్నిటి నుండి ఇకను ప్రభా మా దేశమునకు, మా పట్టణాలకు, మా రాష్ట్రాలకు, మా ప్రజలందరికీ మాకును మీరు విడుదల దయచేయబోతున్నారు. మేము నమ్ముతూ మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అనుకూలమైన వాతావరణం కలగజేయండి. మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దినం బర్త్డే యానివర్సరీస్ ప్రభా మరి ఇటువంటి నాయన తండ్రి శుభకార్యంలో ఉన్నవారు అయ్యా వారిని జ్ఞాపకం చేసుకొని మరి ఇది మొదలుకొని ప్రభా ఇక ఎన్నడూ వారి జీవితంలో ఎటువంటి క్లిష్ట పరిస్థితులు రాకున్నట్లు సహాయం దయచేయి. అటు బిడ్డలకి దీర్ఘాయుష్ని దయచేయి, క్షేమాన్ని దయచేయి, వారికి తోడుగా ఉండండి, మీరు ఆశీర్వదించమని అయ్యా ప్రతి ఒక్కరిని మీరు ఈ దినాల్లో బలపరచండి, భద్రపరచండి. ప్రతి బిడ్డను, ఈ యొక్క వీడియో చూస్తున్న బిడ్డలందరినీ కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాం. ప్రతి ఒక్కరికి కాపుదల దయచేయండి. యేసు నామములో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరి క్రొత్తగా ఎవరైనా ఇప్పుడే ఈ వాగ్దానాన్ని మీరు చూస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే మన YouTube ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. దేవుని యొక్క సముఖంలో ఈ యొక్క వాతావరణ పరిస్థితులను బట్టి మరి దైవజనులుగా మేమును khammam పట్టణంలో మరి మేము ఉంటూ ఉన్నాము. khammam పట్టణంలో భయంకరమైనటువంటి వాతావరణ పరిస్థితులు ఉంటున్నాయి. భయంకరంగా వరదలు, మరి ప్రజలు జనజీవనం అంతా స్తంభించిపోయినటువంటి పరిస్థితుల మధ్యలో కొన్ని మందిరాలు సైతం, ప్రార్థనా మందిరాలు సైతం నేలమట్టమై అనేక మంది దైవజనులు వేదనతో ఉంటున్నారు దేవుని బిడ్డలారా. మరి కనుక మరి khammam పట్టణం నిమిత్తం మీరు అనుదిన మీ యొక్క ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. మరి khammam పట్టణమే కాదు, మనం ఆంధ్రాలో చూస్తున్నాం vijayawada, ఇంకా గుంటూరు, ఇంకా అనేక ప్రాంతాల్లో భయంకరమైనటువంటి వరదలు, తుఫాను కొనసాగుతూ ఉంది. దయచేసి ప్రజలందరి క్షేమము కొరకు, మా పట్టణం కొరకు, vijayawada ఇటువంటి పట్టణాలు, ఆ యొక్క వర్షాలకి గురైన పట్టణాలు, ముంపు ప్రాంతాలుగా ఉన్న పట్టణాలన్నిటి కోసం మీరు రెగ్యులర్గా ప్రేయర్ చేయండి. దేవుడు అనుకూలమైన వాతావరణం అనుగ్రహించాలని ఈ ఉదయకాలం ఇచ్చిన వాగ్దానాన్ని ఎత్తిపట్టి దయచేసి మీరు అందరూ కూడా ప్రార్థించండి. క్రైస్తవ సమాజం అందరం ప్రార్థిస్తుండగా, దైవజనులు ప్రార్థిస్తుండగా మరి దేవుడు గొప్ప కార్యాన్ని ఇకను చేయబోతున్నాడు. మనం తెలిసి తెలవక మన ఆత్మీయ జీవితాల్లో మరి ఎన్నో పొరపాట్లను చేస్తూ ఉన్నాం. ప్రజల రక్షణ వైపు, ఆత్మల రక్షణ వైపు గురిపెట్టవలసిన మనము మరి వేరువేరు వాటి మీద ఈ దినాల్లో బహుగా డైవర్ట్ అయిపోయి ఉన్నాం. దేవుని బిడ్డలారా, దేవుని కార్యాలను తెలిసి తెలవక నిర్లక్ష్యం చేశాం. అయితే అట్టి పొరపాట్లన్నింటినీ క్షమించమని ప్రభు సముఖంలో వేడుకుంటూ మరి మేం ప్రార్థన చేస్తూ ఉన్నాం. దైవజనులుగా అనేక మంది సేవకులు ఇప్పటికే ప్రార్థనలు ప్రారంభించి ఉన్నారు. మరి చూస్తున్న మీరు అందరూ కూడా అనుదినం ప్రార్థించండి. మంచి క్షేమకరమైన వాతావరణ పరిస్థితులను దేవుడు మన దేశంలో, మన పట్టణాల్లో అనుగ్రహించలాగున కనుక వ్యక్తిగతంగా మీరు అందరూ ప్రార్థించండి. khammam పట్టణంలో మేమున్న ప్రాంతంలో అయితే ఎటువంటి వరదల యొక్క ప్రభావం లేదు. కానీ మరి మేమైతే క్షేమంగానే ఉన్నాము. కొందరు మరి మమ్మల్ని ఫాలో అవుతున్న బిడ్డలు అనేకులు మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. మేమైతే క్షేమంగా ఉన్నాం దేవుని కృపలో, కానీ khammam పట్టణము విపత్కరమైన పరిస్థితిలో ఉంది దేవుని బిడ్డలారా. కనుక దయచేసి అందరూ మీరు ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. God bless you. Praise the Lord.